Hi viewers, welcome to our channel. మన హిందువుల పురాణాల ప్రకారం, దేవి పురాణం ప్రకారం యాభై ఒక్క శక్తిపీఠాలు ఉన్నాయి. అవి ప్రపంచమంతటా ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయి. అయితే ఒక శక్తిపీఠం మాత్రం పాకిస్తాన్లోని హింగ్లాంజ్లో ఉంది. అయితే అసలు హింగ్లాంజ్లో ఉన్న శక్తిపీఠం కాస్త పాకిస్తానీలు కొంతమంది దానిపై దాడి చేసి దాన్ని హతమార్చాలి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ మన శక్తిపీఠమైన హింగ్లాంజ్లో ఉన్న ఆ దేవీమాత ఆ రెండు వందల మందిని కూడా మటుమార్చింది, హతమార్చింది అని చెప్పేసి ఎన్నో ఉన్నాయి. అయితే అది నిజమేనా, అసలు ఎంతవరకు నిజం, అది ఎక్కడ జరిగింది, ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. పాకిస్తాన్ హింగ్లాంజ్ మాతా గుడిని కూలగొట్టే ప్రయత్నం చేయగా వెంటనే అమ్మవారు ఆగ్రహం రెండు వందల మంది పాకిస్తానీల్ని శాపము పెట్టి మరీ ఆగ్రహించింది అన్నారు. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లో హింగ్లాంజ్ మాతా గుడిని కూలగొట్టే ప్రయత్నం జరిగింది. ఈ ఘటన పాకిస్తాన్లో హిందూ మైనారిటీలపై జరుగుతున్న దాడుల్లో ఒకటిగా భావించబడింది. ఈ గుడి ధ్వంసం పాకిస్తాన్లో హిందూ మతస్థులపై జరుగుతున్న దాడుల్లో ఒక భాగంగా భావించబడుతుంది. పాకిస్తాన్లో గత కొన్ని సంవత్సరాలుగా హిందూ దేవాలయాలు, పూజా స్థలాలు, శ్మశానాలు వంటి ప్రదేశాలపై పలు దాడులు జరుగుతున్నాయి. ఈ చర్యలు హిందూ మైనారిటీలలో భయాన్ని కలిగిస్తున్నాయి మరియు చాలా మంది పాకిస్తానీలను వదిలి పొరుగు దేశానికి వెళ్లేలా భారత్లో ఆశ్రయం కూడా పొందుతున్నారు. హింగ్లాంజ్ మాత గుడి ధ్వంసం పాకిస్తాన్లో మైనారిటీ హక్కుల పరిరక్షణలో విఫలమవుతుందని సూచిస్తుంది. ఈ చర్య పాకిస్తాన్లో మత స్వేచ్ఛ మరియు సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడంలో ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రతిబింబిస్తుంది. పాకిస్తాన్లో మైనారిటీ హక్కుల పరిరక్షణ కోసం అంతర్జాతీయ సమాజం మరియు మానవ హక్కుల సంస్థలు పాకిస్తాన్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. హిందూ మైనారిటీలు తమ మతాచారాలను స్వేచ్ఛగా నిర్వహించుకునేందుకు అవసరమైన భద్రత మరియు మద్దతు అందించాలి. కానీ ఈ ఘటన పాకిస్తాన్లో మత స్వేచ్ఛ మరియు మైనారిటీ హక్కుల పరిరక్షణలో ఉన్న లోపాలను స్పష్టంగా చూపిస్తుంది. పాకిస్తాన్ ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలి. ముస్లిం దేశమైన పాకిస్తాన్లో హిందువులు మైనారిటీలు, కానీ అక్కడ కూడా కొన్ని హిందూ దేవాలయాలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఆలయాలు పురాణాలు చారిత్రపరంగా ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యతను సంపాదించుకున్నాయి. ఆ కోవకు చెందిందే హింగ్లాంజ్ మాత ఆలయం. అయితే ఇప్పుడు ఈ గుడి పేరు ఇంటర్నెట్ని షేక్ చేస్తుంది. balochistan వ్యక్తి ఒకరు హింగ్లాంజ్ ఆలయం గురించి ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. మీరు యార్ బలోచ్ అనే balochistan వ్యక్తి తాజాగా హింగ్లాంజ్ మాత ఆలయానికి సంబంధించిన ఎక్స్లో ఓ పోస్టు చేశారు. హిందూ సోదర సోదరీమణులు ఈ ఆలయాన్ని సందర్శించాలంటూ పెద్ద ఎత్తున తన వ్యక్తిగతంగా సందేశాలు పంపిస్తున్నారని ఆయన చెప్పుకొచ్చారు. బలూచిస్తాన్లోని హింగ్లాంజ్ మందిరాన్ని సందర్శించాలనేది ఎనభై ఏళ్ల మా తండ్రి చివరి కోరిక అని ఒకరు నాతో చెప్పారు. హింగ్లాజ్ మాతా మందిరం సేఫ్ హ్యాండ్స్లో ఉందని నేను భరోసా ఇస్తున్నా. మీరు త్వరలోనే ఈ ఆలయాన్ని సందర్శించుకోండి. మేము మీకు ప్రత్యేక ఆతిథ్యం ఇస్తామని మీర్ యార్ ఎక్స్లో పోస్ట్ చేశారు. దేవి పురాణం ప్రకారం మొత్తం యాభై ఒక్క శక్తి పీఠాలు ఉండగా వాటిల్లో కొన్ని భారతదేశం వెలుపల కూడా ఉన్నాయి. వాటిల్లో హింగ్లాజ్ మాత ఆలయం కూడా ఉంది. ఈ గుడి balochistan రాష్ట్రంలో హింగోల్ నది తీరంలో ఉంది. హింగ్లాజ్ ఆలయం భారతదేశం వెలుపల ఉన్న హిందూ దేవాలయం మాత్రమే కాక ప్రపంచంలోని ఐదు పురాణ హిందూ ఆలయాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. హింగ్లాజ్ మాత పండుగ ప్రతి సంవత్సరం ఏప్రిల్ చివరి వారంలో ప్రారంభమై మూడు రోజుల పాటు జరుగుతుంది. లక్షలాది మంది హిందువులు ఈ వార్షికోత్సవంలో పాల్గొంటారు. భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక మూడు రోజుల పాటు సాగే హింగ్లాజ్ మాత పండుగలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆ అమ్మని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని, చేసిన పాపాలన్నీ తొలగుతాయని అందరూ బలంగా నమ్ముతారు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.